Hi hello welcome back to our channel. Twenty twenty six స్టార్టింగ్లోనే నేనైతే టూ Gold items అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి వాటి గురించి ఇన్ఫర్మేషన్ అంతా అయితే వీడియోస్ అయితే చేశానండి ప్రీవియస్ వీడియోస్లో, ఒకసారి చూడండి కావాలి అంటే. అయితే ఈ వీడియోలో ఏంటంటే నేను స్కీమ్ కట్టి తీసుకున్నానండి ఈ టూ ఐటమ్స్. అయితే స్కీము ఎంత కట్టాను, అలాగే ఎంత గోల్డ్ అక్యుములేట్ అయింది, ఈ రెండు ఐటమ్స్ ఎంతకు వచ్చాయి, తర్వాత నేను ఎక్స్ట్రా పేమెంట్ ఎంత పే చేశానని చెప్పేసి ఈ వీడియోలో అయితే బిల్లుతో సహా అయితే చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను స్కీమ్ అయితే ఫైవ్ థౌజండ్ పర్ మంత్ అయితే పే చేశాను. ఫైవ్ థౌజండ్ అయితే ఎవ్రీ మంత్ ఫస్ట్ కానీ థర్టీ థర్టీ లోపు ఎప్పుడైనా పే చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైతే గోల్డ్ రేట్ తక్కువగా ఉంది అని అనిపించినప్పుడు పే చేసుకోవచ్చు. గోల్డ్ రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని రోజులు వెయిట్ చేసేసి పే చేసుకోవచ్చు ఎవ్రీ మంత్. నేనైతే ఎప్పుడైనా సరే గోల్డ్ బాగా పెరుగుతుంది కదా అని చెప్పేసి నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా ఫస్ట్ తారీఖు లేదంటే సెకండ్ సెకండ్ తారీఖుని నేను మంత్లో అయితే పే చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్కే ఎంత ఉందంటే థర్టీకి ఇంకా డేస్ పెరిగే కొద్దీ ఎక్కువ గోల్డ్ పెరిగిద్దేమో అని చెప్పేసి స్టార్టింగ్లో అయితే పే చేశాను. అది నాకు వర్కౌట్ అయిందండి లాస్ట్ ఇయర్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎక్కువ గ్రో అయింది కదా గోల్డ్ కాస్ట్, సో అందుకోసమైతే వర్కౌట్ అయింది స్టార్టింగ్లో పే చేయడం. చాలామంది ఎండింగ్లో పే చేస్తారు, మధ్యలో పే చేస్తారు, మంత్లో అలా అయితే చేస్తారు. కానీ నాకు ఫస్ట్లో పే చేయడం వల్లనే నేను తక్కువకైతే గోల్డ్ కొన్నట్లు నాకు అనిపించింది. ఇది ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే every month five thousand pay చేశాను కదా, నేను గోల్డ్ అయితే అక్యుములేట్ చేయించుకున్నాను. ఈరోజు ఫైవ్ థౌజండ్ పే చేశానంటే ఆ ఫైవ్ థౌజండ్కి కానీ ఎంత గోల్డ్ వస్తుందో అంత అయితే నా అకౌంట్లో పడేలాగైతే నేను చేసుకున్నాను గోల్డ్. బీమా యాప్ బీమా జ్యువెలర్స్లో అయితే గోల్డ్ స్కీమ్ అయితే కట్టాను. ఎందుకు బీమాలోనే కట్టానంటే బీమాకు ఒకసారి రింగ్ తీసుకుందామని వెళ్తే రింగ్ తీసుకున్నాక రింగ్స్ కలెక్షన్ బాగుంది అని అనిపించింది. సరే బ్రేస్లెట్ కూడా ఇక్కడే తీసుకుందాం అనుకున్నాను. స్కీమ్ డీటెయిల్స్ అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే up to eighty percent eighteen percentage దాకా అయితే మనకి వితౌట్ వేస్టేజ్ అయితే ఇస్తారంట. ఎయిటీన్ పర్సెంటేజ్ ఉన్న జ్యువెలరీస్కి మనకి వేస్టేజ్ లేకుండా ఇస్తానన్నారు. నాకు స్కీమ్ బెటర్ అనిపించింది. ఇదే స్కీమ్ నేను మల్బార్లో అడిగితే ఫోర్టీన్ పర్సెంటేజ్ ఇస్తానన్నారు. ఎయిటీన్ పర్సెంటేజ్ ఉన్న గోల్డ్ జ్యువెలరీకి మనం ఎక్స్ట్రా ఫోర్ పర్సెంటేజ్ పే చేసుకోవాలి కదా. సో నాకు బీమాలో ఎయిటీన్ పర్సెంటేజ్ ఇచ్చేది నాకు బాగా నచ్చింది. ఇలాగే ఎయిటీన్ పర్సెంటేజ్ ఇచ్చే స్కీమ్స్ స్కీమ్స్ ఉన్న షాప్స్ అయితే మనకి ఖజానా కూడా ఉంది. అండ్ మనకి జీరో పర్సెంటేజ్ అయితే లలిత జ్యువెలర్స్లో కూడా ఉందండి. ఇలా అయితే మనకి కొన్ని కొన్ని షాప్స్లో అయితే మనకి ఇంత పర్సంటేజ్ అయితే అయితేనే మనకి వేస్టేజ్ తగ్గిస్తామని చెప్పి చెప్తారు. అందుకోసం ఎయిటీన్ పర్సెంటేజ్ ఉన్న ఐటమ్స్ కన్నా ఎక్కువ అయితే మనకి ఇంకేం ఉండవు అని అనిపించింది నాకు. నాకు రింగ్స్ అయినా బ్రేస్లెట్ అయినా చిన్న ఇయర్ రింగ్స్ అయినా ఎయిటీన్ పర్సెంటేజ్ కన్నా బిలోనే ఉంటుంది అని నాకు తెలుసు కాబట్టి నేను కనుక్కున్నాను దేనికి ఎంత ఉంటుంది అని చెప్పేసి. సో అందుకోసం అయితే ఎయిటీన్ పర్సెంటేజ్ కరెక్టే ఉందని చెప్పేసి నేనైతే బీమాలో అయితే స్కీమ్ స్టార్ట్ చేసేసాను. ఎవ్రీ మంత్ ఫస్ట్లే ఫస్టే కట్టాను. అండ్ నాకు ఆల్మోస్ట్ ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అయితే నాకు వన్ ఇయర్కి అక్యుములేట్ అయిపోయింది. ఎందుకంటే మన గోల్డ్ కాస్ట్ బాగా డ్రాస్టిక్ చేంజ్ అయిందండి లాస్ట్ ఇయర్. లేదంటే కొంచెం తగ్గుంటే గోల్డ్ ఇంకా నాకు ఎక్కువ పెరిగేది, ఎక్కువ గ్రామ్స్ వచ్చాయి. కానీ గోల్డ్ పెరగడం వల్ల నాకు ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్సే వచ్చింది. Five point six five point seven అట్లా ఉంది. చూపిస్తాను బిల్లు కూడా లాస్ట్లో. ఇలా అయితే వచ్చింది. ఈ వచ్చిన నేను ముందుగానే ఎస్టిమేషన్ వేసుకున్నానండి. ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్ వస్తుంది, మహా అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. దానికి ఏ జ్యువెలరీ వస్తుంది, నేను ఏం తీసుకోవాలని కూడా ముందే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు మనం every month five thousand pay చేసుకొని ఏదైనా నెక్లెస్ తీసుకోవాలంటే రాదు కదా అమౌంట్, అప్పుడు మనకి వేస్టేజ్ అంత తగ్గదు కదా, ఎందుకంటే తక్కువ గ్రామ్సే మనకి అక్యుములేట్ అవుతాయి కాబట్టి. సో నేను ఫైవ్ థౌసండ్ ఎందుకు పే చేశానంటే బ్రేస్లెట్ కోసమే పే చేశాను. సో అందుకోసం నాకు కరెక్ట్గా ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్లో బ్రేస్లెట్స్ ఉంటాయా అని చెక్ చేసేసుకొని నేను ఫైవ్ థౌజండ్ అయితే స్టార్ట్ చేసేసాను. మీరు ఇంకా పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే మీరు పే చేసుకోవాలి. మీరు ఎస్టిమేషన్ చేసుకోండి, క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఎవ్రీ మంత్ మనం టెన్ థౌసండ్ పే చేస్తే ఎంత గోల్డ్ అక్యుములేట్ అవుతుంది, ఇంకా గోల్డ్ కాస్ట్ పెరిగితే మనకి ఎంత వస్తుంది, ఇదంతా మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. సో నేను అందుకోసమే ఫైవ్ థౌసండ్ పే చేశాను. నాకు లా ఫైనల్గా ఫైవ్ పాయింట్ సిక్స్ అంతే అక్యుములేట్ అయిందని చెప్పాను కదా గోల్డ్. అయితే నేను షాప్కి వెళ్ళేటప్పుడు నేను ముందే ఫిక్స్ అయ్యాను, ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో కానీ సిక్స్ గ్రామ్స్లో కానీ. ఫైవ్ పాయింట్ సిక్స్ అంటే ఇంకొక ఫోర్ జీరో పాయింట్ ఫోర్ గ్రామ్స్కి మనం మనీ పే చేసుకుంటే సిక్స్ గ్రామ్స్ లోపు మనం అయితే బ్రేస్లెట్ తీసుకుందామని చెప్పేసి షాప్కి వెళ్ళాను. వెళ్తే నేను అక్కడ చూసిన అన్ని డిజైన్స్లో నాకు ఈ డిజైన్ అయితే నచ్చింది. బ్రేస్లెట్ చూపించాను కదా, ఆ డిజైన్ అయితే నచ్చింది. అది కూడా నాకు ఫోర్ పాయింట్ నైన్ గ్రామ్స్కే ఈ బ్రేస్లెట్ అయితే వస్తుంది. సరే, ఫోర్ పాయింట్ నైన్ గ్రామ్స్కి బ్రేస్లెట్ తీసుకున్నాను. తీసుకున్నాక దీనికి జిఎస్టీ కూడా పే చేయాలి. ఎందుకంటే అంతకుముందు మనం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ పే చేశాను కదా, లెవెన్ మంత్స్కి గాను ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయింది. ఆ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి కూడా మనం జిఎస్టీ పే చేయాలి. మనం ఎంత అమౌంట్ కట్టినా కానీ జిఎస్టీ పే చేయాలి కదా, ఆ అమౌంట్ అంతటికి జిఎస్టీ పే చేసుకోవచ్చు మిగిలిన గ్రామ్స్తో. కానీ నేను అలా పే చేయలేదు. ఆ జిఎస్టీ ఎంత పర్సంటేజ్, త్రీ పర్సెంటేజ్ ఓన్లీ. అదే మనకి వేస్టేజ్ అంటే ఎయిటీన్ పర్సెంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అలా ఉంటుంది. కాబట్టి నేను జిఎస్టీకి ఎంత అమౌంట్ ఉంది, two thousand two thousand two hundred అయింది. అది పే చేసేసుకొని ఆ మిగిలిన గ్రామ్స్కి ఏదైనా రింగ్ తీసుకుందాం అనుకుంటున్నాను. జీరో పాయింట్ సెవెనే మిగులుతుంది కాబట్టి దానికి రింగ్ రాదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ చేసుకుందామని ఫిక్స్ అయ్యేసి రింగ్ కూడా తీసుకున్నానండి. మీకు బిల్ అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను టూ ఐటమ్స్ తీసుకున్నాను అని చెప్పా కదా, ఒకటైతే మనకి one point seven two zero grams అయితే రింగ్ అయింది. అలాగే four point nine fifty six grams ఏమో బ్రేస్లెట్ అయింది. ఓవరాల్గా మనకి ఎన్ని గ్రామ్స్ అయింది, సిక్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ దాకా నాకు గోల్డ్ అయితే తీసుకున్నాను నేను ఆ రోజు. అయితే మీకు క్లియర్గా ఇక్కడ అర్థమవుతూనే ఉంది, నేను జిఎస్టీ అవన్నీ అవన్నీ అంత మీకు అర్థం కాదేమో చెప్ చూస్తే నేను క్లియర్గా అయితే చెప్తాను ఎలా తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. ఓవరాల్గా నేను ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్సే నాకు గోల్డ్ అక్యుములేట్ అయింది. అందులో four point nine fifty six grams కానీ బ్రేస్లెట్ పోయింది. ఇంకా మిగిలింది ఎంత ఉంది? Zero point nine ninety eight అంటే వన్ గ్రామ్ ఉంది. వన్ గ్రామ్కి నేను మనీ పే చేయాలి. వన్ గ్రామ్కి మనీ పే చేయాలంటే ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత? Twelve thousand four fifty rupees అయితే ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, twelve thousand four fifty rupees ఉంది కదా. అయితే నాకు వన్ గ్రామ్ అంటే twelve thousand four fifty rupees కదా. ఇప్పుడు ఆ ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీకి కూడా మనం జిఎస్టీ పే చేయాలి. దానికి ఎంత జిఎస్టీ అయితే అది కూడా క్యాలిక్యులేషన్ చేసుకోండి. జిఎస్టీ అనేది మనకి త్రీ పర్సెంటేజ్ మాత్రమే వేస్తారు. స్టేట్ జిఎస్టీ అలాగే సెంట్రల్ జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ వేస్తారు. ఆ త్రీ అయితే నేను ముందు స్కీమ్కి పే చేసిన ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి అలాగే ఈ ట్వెల్వ్ థౌజండ్ ఎక్స్ట్రా ఒక గ్రామ్ ఉంది కదా, మన రింగ్ తీసుకున్నాం కదా, దాన్ని మొత్తం కలిపేసి దాని మొత్తానికి జిఎస్టీ అయితే పే చేయాలి మనము. జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ అని చెప్పాను కదా, ఇలా మొత్తం పే చేసుకో అంతా కలిపి ఇప్పుడు అదంతా మీకు పక్కన పెట్టేస్తే అంతకుముందు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పే చేశాను. ఇప్పుడు ఎంత పే చేశానంటే sixteen thousand four ninety six rupees అయితే పే చేశాను. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, సిక్స్టీన్ వన్ సిక్స్ అంతైతే పే చేస్తే పే చేస్తే నాకు రింగ్ అయితే వచ్చింది. ఇలా ఓవరాల్గా ఇంత అయితే నాకు సేవ్ అయిందండి. నేను చెప్పాను కదా ముందు వీడియోలో బ్రేస్లెట్ గురించి చెప్పినప్పుడు, బ్రేస్లెట్ ఒక్కటే నాకు సెవెంటీ త్రీ థౌజండ్ పడుతుంది. అలాగే రింగ్ తీసుకోవాలంటే ట్వంటీ టూ థౌజండ్ పడుతుంది. ఓవరాల్గా ఒక నైంటీ థౌజండ్ దాకా పడుతుంది. కానీ ఇప్పుడు నాకు ఓవరాల్గా సిక్స్టీ సెవెన్ థౌజండ్కే సిక్స్టీ సెవెన్ థౌజండ్కి లేదంటే సెవెంటీ థౌజండ్ వేసుకోండి, సెవెంటీ థౌజండ్కే నాకు బ్రేస్లెట్ అలాగే రింగ్ కూడా వచ్చింది. అదే మనము స్కీమ్ కట్టకుండా ఉంటే నైంటీ థౌజండ్ పే చేసుకొని తీసుకోవాలి. ట్వంటీ థౌజండ్ నేను సేవ్ చేసినట్లే నాకు అనిపించింది. అందుకోసం మీలో ఎవరైనా స్కీమ్ కట్టాలంటే స్కీమ్లో జాయిన్ అవ్వండి. ఫైవ్ థౌజండ్ టూ థౌజండ్ నుంచి కూడా స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video.